PDSU Telangana రాష్ట్ర 23వ మహాసభలకి రాష్ట్రం నలుమూలలుగా వచ్చినటువంటి పీడిఎస్యు కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ముందుగా పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, చదువు అంటే ఉద్యమం అని, ఉద్యమమే చదువు అని పీడిఎస్యు నాయకులు, కార్యకర్తలు ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి కెరీరిజం ఉన్నా, లేదంటే చదువుకోవడానికి అవకాశం ఉన్నా, వ్యక్తిగత లైఫ్లో మంచి మంచి అవకాశాలు ఉన్నా కూడా ఉన్నోడికైనా లేనోడికైనా ఒకటే విద్య, సమాన విద్య, శాస్త్రీయ విద్య కావాలని చెప్పేసి ఎవరైతే మన అమరవీరులు ఉన్నారో జార్జిరెడ్డి, జంపాల చంద్రశేఖర ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, కోలాశంకర్, రంగవల్లి రమణయ్యల ఆశయ స్ఫూర్తితోని కదం తొక్కిన పీడిఎస్ కార్యకర్తలు ఈరోజు ఏమడుగుతా ఉన్నారు? వరంగల్ జిల్లా కేంద్రంగా ప్రవేశించిన విద్యార్థులుగా, జార్జిరెడ్డి వారసులుగా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి నినదిస్తా ఉన్నారు. అందులో భాగంగానే వెనిజులా దేశం మీద ఈరోజు అమెరికా జరుపుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా నినదించారు పీడిఎస్ విద్యార్థులు, కార్యకర్తలు. అదేవిధంగా పాలస్తీనాలో చిన్న చిన్న పిల్లల్ని చంపితే ఇది చంపడం అన్యాయం అని చెప్పేసి నినదించారు పీడిఎస్ విద్యాసంఘ నాయకులు, కార్యకర్తలు. అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి సహజ సంపద అన్నింటినీ కార్పొరేట్ అదాని అంబానీలకి కట్టబెడుతూ కార్పొరేట్ నేషనలిజం, కార్పొరేట్ పాలసీని తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి వరంగల్ జిల్లా కేంద్రంగా పోరు సలపాలని చెప్పేసి నినదించారు పీడిఎస్ విద్యాసంఘ నాయకులు. ఆపరేషన్ కగార్, ఓ నరేంద్ర మోడీ విప్లవకారుల్ని, ప్రజల తరపున పోరాడుతున్న విద్యార్థి నాయకుల్ని ఎంతమందిని అంతమొందించిన, జైలును నిర్బంధించిన నీ తరం కాదు ప్రజా ఉద్యమాన్ని ఆపలేదని చెప్పేసి నినదించింది పీడిఎస్ విద్యార్థి సంఘం. అందుకే ఇడ్మా అయినా అక్కడ ఉమర్ ఖలీద్ లాంటి విద్యార్థి నాయకులను అరెస్ట్ చేసిన వీటన్నింటినీ కూడా ఖండిస్తా ఉంది, వాళ్ళని విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉంది పీడిఎస్ విద్యార్థి సంఘం. అందుకే గత 50 ఏళ్లుగా రాష్ట్రంలో కాదు దేశంలోనే ఏ విద్యార్థి సంఘానికి ఘనమైన చరిత్ర, 50 వసంతాల విప్లవ విద్యార్థి ఉద్యమం విద్యార్థి చరిత్ర ఏ విద్యా సంఘాలు లేవు. మనం అనేకమైన విద్యా సంఘాలు చూసినాం, మనం కాలేజీలో, యూనివర్సిటీల్లో అనేకమైన విద్యా సంఘాలు చూసినాం, కాలగర్భంలో కలిసిపోయినాయి. కానీ ఇట్లాంటి మహత్తరమైనటువంటి చరిత్ర, ఇట్లాంటి మహత్తరమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి విద్యా సంఘం కాబట్టి 50 ఏళ్ళుగా విద్యార్థులు, నాయకులు, కార్యకర్తలు తెలంగాణ లాంటి ఉద్యమ ప్రాంతం కడుపులో పెట్టి సాదుకుంటా ఉంది. మేము మీ తరపున మేము ఉన్నాం, మీరు ముందు పోండి అని చెప్పేసి ప్రబోధిస్తా ఉంది. అందుకే దివిసీమలో మొత్తం ఉప్పేరొచ్చి కొట్టబోయినా కూడా పీడిఎస్ అండగా ఉంది. దివిసీమ నుంచి మొదలు పెట్టుకుంటే మొన్న లగచర్ల వరకు కూడా పీడిఎస్ విద్యార్థి సంఘం ఇందాక కామ్రేడ్ సౌరవ్ చెప్పినట్టు కార్మికులతోని, కర్షకులతోని, విద్యార్థులతోని, మేధావులతోని, చెల్లెమ్మలతోని, మహిళలతోని కలిసి పనిచేస్తా ఉంది పీడిఎస్ విద్యార్థి సంఘం. కాబట్టే ఇప్పటికీ నిలిచి ఉంది. ఇట్లాంటి సంఘాలను వెనక్కి కొట్టడం, విప్లవాలను వెనక్కి నరేంద్ర మోడీ తరం కాదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నూతన జాతీయ విద్యా విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, యూజీసీ ముసాయిదాను వెనక్కి తీసుకోవాలి, డిటెన్షన్ రద్దు చేయాలి. అదేవిధంగా ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అనేకమైన హామీలు ఇచ్చారు. ఈ హామీల నుంచి నేను పోవట్లేదు, కానీ ఖచ్చితంగా రాబోయేది విద్యార్థి తరం, వాట్సాప్ తరం కూడా ఈరోజు విప్లవం కోసం ఆలోచిస్తూ ఉంది. జార్జిరెడ్డి ఏమా ఏం దేనికోసం కలలు కన్నాడో వాట్సాప్ తరం కూడా ఆలోచిస్తుందంటే రాబోయేది ఉద్యమాల కాలం, విప్లవాల కాలం. కాబట్టి విప్లవాలు, ఉద్యమాలు మనం చిన్న ఉద్యమాల్ని మనం విజయవంతం చేయాలంటే విద్యార్థులను ఆర్గనైజ్ చేయాలి, విద్యార్థులకు పోవాలి. ఆ రకంగా మనం ఉద్యమించినప్పుడు మాత్రమే పీడిఎస్ కలకాలం బతికుంటుంది, మనకున్నటువంటి సమాజాన్ని నిర్మించడం కోసం ఒక అవకాశంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ ఆ వైపు ఆలోచన చేయాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము.